జబర్దస్త్ జంట సుధీరు రష్మి ఇప్పుడంటే ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. వీళ్ళ జంటకు సంబంధించి ఇంతకుముందు ఓసారి మీ ఇద్దరికి అసలు ఏముంది అంటే ఏమీ లేదని ఏదో మాట్లాడబోతుంటే ప్రియమణి జడ్జి పాత్రలో ఉన్నటువంటి ప్రియమణి కామెంట్ చేస్తానమాట, ఇదో బ్లాక్ బస్టర్ ఫెయిల్యూర్ అని. అట్లాగే రజనీకాంత్ అంటే సక్సెస్ అనుకునేటువంటి అప్పుడు ఆ రజనీకాంత్కి సంబంధించినటువంటి కీలక పాత్రలో నటించినటువంటి చిత్రం లాల్ సలాంకి సంబంధించినంత వరకు ఐశ్వర్య రజనీకాంత్ దానికి దర్శకత్వం వహిస్తే ఇప్పుడు అది కాస్త డిజాస్టర్ అయింది. ఇప్పుడు దాని ఫెయిల్యూర్ కారణాన్ని ఆమె ఒక విచిత్రమైనటువంటి కాన్సెప్ట్ చెప్పుకొచ్చారు. రజనీకాంతే ఐశ్వర్యాన్ని దర్శకత్వం వహించినటువంటి నేపథ్యంలో దీంట్లో ఈ చిత్రం అనుకున్న స్థాయిలో విజయాన్ని సాధించలేదనే కంటే కూడా బ్లాక్ బస్టర్ ఫెయిల్యూర్ అయింది. 21 రోజులు షూటింగ్ ఫుటేజ్ పోయిందట, దానివల్లనే సినిమా ప్రభావం, సినిమా ఫెయిల్యూర్ అయిందట. 21 రోజులు తీసినటువంటి షూటింగ్కి.